ఈరోజు మన వీడియోలో మనం దొండపాదు గురించి తెలుసుకుందాము. ఈ దొండపాదుని ఎన్ని విధాలుగా పెట్టొచ్చు దొండపాదు అనేది చూద్దాము. ముందుగా నేను YANA Gardening లక్ష్మిని మాట్లాడుతున్నాను. ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగలరు. అలా చూస్తేనే మీకు ప్రాసెస్ ఎలా ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. ఓకే, ఇంకా వీడియోలోకి వస్తే ఇప్పుడు దొండకాయని ఎన్ని విధాలుగా పెట్టొచ్చు అనేది నేనైతే ఒక రెండు విధాలుగా చూపిస్తాను.
ఇవాళ మనం ఈ దొండకాయల్ని చూడండి, ఈ దొండకాయలు ఇలా పండైనాయి కదా, ఈ పండైన దొండకాయ నుంచి కూడా మనం ఒక దొండకాయ మొక్కని తయారు చేద్దాము. ఎలా అనేది ఇప్పుడు చూపిస్తాను నేను మీకు. పండైన దొండకాయని ఇలా కట్ చేద్దాము. కట్ చేస్తే ఇందులో షీడ్స్ ఉంటాయి కదా, ఈ షీడ్స్ కూడా షీడ్స్తో కూడా మనం ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ గమనించండి, సీడ్స్ అనేటివి ఇట్లా కనిపిస్తున్నాయి పండైన దొండకాయలు. సో ఇది ఇప్పుడు మనం మట్టిలో పెడదాము. ఇలా మట్టిలో పెట్టినట్టయితే దొండ తీగ వస్తుంది. చూద్దాము, క్రీపర్ ఐటెంలో ఒకటి దొండ తీగ. ఇది ఒక ఎక్స్పెరిమెంట్ అండి, చూద్దాము ఇలా ఎలా వస్తుందో.
చూసారు కదా, సీడ్స్ ద్వారా చేయడానికి ప్రయత్నించాను కానీ అది సక్సెస్ అవ్వలేదు. ఇంకా ఇప్పుడు మిగిలింది, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దొండగడ్డ అంటారండి ఇది. ఈ దొండగడ్డ నేనైతే ఒక విలేజ్ నుంచి తెప్పించుకున్నాను. ఎందుకంటే షీడ్స్ ద్వారా ప్రయత్నించాను, ఫెయిల్ అయింది. ఇంకొకటి స్టెమ్ ద్వారా చేయొచ్చు. సో స్టెమ్ లేదు నా దగ్గర కాబట్టి నేను ఇలా తెప్పించుకున్నాను. దొండగడ్డ అనేది చూస్తున్నారు కదా మీరు ఇప్పుడు, ఆ గడ్డకు కూడా రూట్స్ అనేటివి ఉన్నాయి. సో ఇది అనేది ఖచ్చితంగా బతుకుతుంది. ఇంకొకటి ఏంటంటే మనం సీడ్స్ పెట్టి అది మొలక వచ్చేసి అది మొక్క పెరిగి పెద్దగా అయ్యి అది కొంచెం సమయం ఎక్కువగా పడుతుంది. సో అందువల్ల నేను ఇలా తెప్పించడం జరిగింది. చూసారు కదా మీరు, ఆ గడ్డకు కూడా రూట్స్ అనేటివి ఉన్నాయి. దుంప అంటారు, గడ్డ అంటారు, ఎవరి ప్రాంతం బట్టి వాళ్ళు అలా వాడుతూ ఉంటారు భాష. ఈ గడ్డనైతే ఇప్పుడు నేను తేగానే ఒక చిన్న తొట్టిలో పెట్టుంచాను. సో దానికి సరిపోను కుండీ అనేది పెద్ద సైజులో కావాలి కాబట్టి ఈరోజు ఆ దొండగడ్డను రీపాట్ చేస్తున్నాను నేను. చూస్తున్నారు కదా, లైట్గా డ్రైనేజీ వాటర్ వెళ్ళిపోవడానికి కుండీకి హోల్స్ అయితే పెట్టాను, లైట్గా మట్టి వేశాను. ఈ దొండగడ్డను పాత కుండీలోంచి తీసి ఇప్పుడు పెద్ద కుండీలో పెట్టాను. ఇప్పుడు మట్టితో మొత్తం ఫీల్ చేసుకోవాలి ఈ కుండీని. ఇంకా ఈ దొండపాదుకు అనేది ఎండ ఎక్కువగా అవసరము. ఎండలో ఉంటేనే ఈ పాదులు అనేటివి ఎలాంటి చీడపీడలు రాకుండా పెరుగుతుంది. దొండకైతే ఎక్కువ వరకు అయితే డిసీజ్ అంటూ ఎక్కువగా ఏం రావండి. అయినా నేను కొంచెం వేపాకు పౌడర్ అయితే వేస్తున్నాను ఇప్పుడు. ఈ వేపాకు పౌడర్ అనేది కొంతవరకు నిర్మూలించగలుగుతుంది డిసీజ్ అనేటిది. సో ఈ రకంగా ఇంకొకటి, ఎందుకంటే ఈ దొండపాదిని ఎందుకు ఇష్టపడతారు అంటే ఎవరైనా సరే ఎలాంటి టైంలో ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా సరే దొండకాయ అనేది తినొచ్చు, ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఆ రకంగా నేను ఇది ఖచ్చితంగా కావాలి అని తెప్పించుకోవడం జరిగింది. ఇంకా ఈ దొండపాదిని మనం ఒకసారి పెట్టినట్టయితే టూ త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది, జాగ్రత్తగా మనం కాపాడుకుంటే కంటిన్యూగా కాయలు అనేది రావడం జరుగుతుంది. సో నేను ఈ రకంగా పెట్టాను. క్రీపర్ ఐటెంలో ఒకటి దొండతీగ. దీన్ని ఇలానే పెట్టి వదిలేస్తే దానికి సపోర్ట్ కావాలి కదా మరి. నాకు తెలిసి ఇప్పుడు కొంతవరకు ఇందులోంచి ఈ తీగ అనేది చనిపోవడం జరుగుతుంది, మళ్ళీ కొత్తగా వస్తుంది. ఆ కొత్తగా వచ్చింది ఇంకా పర్మనెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రీపాట్ చేస్తున్నప్పుడు కొంతవరకు అయితే ఈ తీగ అనేది ఎండిపోతుంది, తర్వాత కొత్త తీగ వస్తుంది. సో అలా వచ్చాక కూడా నేను మీకు తప్పకుండా చూపిస్తాను. స్టార్టింగ్లో ఉంది కాబట్టి అది తీగ అల్లుకోవడానికి నేను ఒక కట్టె అయితే పెడుతున్నాను చూడండి. ఈ కట్టె ద్వారా ఇది కుండీలోనో పెట్టినట్టయితే దానికి అల్లుకొని పెరుగుతూ ఉంటుంది. కొంచెం పెరిగిన తర్వాత పందిరి మన తీగ సహాయంతో ఒక పందిరి లాంటిది దానికి ఇట్లా పాకుతూ ఉంటుంది. సో అది ఏర్పాటు చేయాలి. ప్రస్తుతానికి ఇదైతే సరిపోతుందండి. ఈ రకంగా నేనైతే దొండపాదుని పెట్టాను. సో ఇది ఇంకా పెరగాలి, కాయలు బాగా రావాలి అనుకుంటున్నాను. ఇది కావాలి అంటే ఈ స్టెమ్ ద్వారా కూడా ఈ మొక్కని ఇంకొకటి చేయొచ్చు. సో ఇది చాలా చక్కగా పెరిగి పెద్దగా అయిన తర్వాత స్టెమ్ అనేది కొంచెం దొడ్డు సైజులో పెద్ద సైజులో ఉంటేనే మనం ఇంకొక మొక్కను తయారు చేయడానికి వీలవుతుంది. సో ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను నేను మీకు. ఇలా అండి, ఇలా కట్టెకి చుట్టినట్టయితే దానికి ఇట్లా పాకుతూ ఉంటుంది అన్నట్టు తీగ హెల్దీగా. సో ఎండలో ఉండాలి, డైలీ వన్ టైం వాటర్ ఇవ్వాలి. మట్టి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి లూజ్ చేస్తూ ఉండాలి. ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్కి ఒకసారి కంపోస్ట్ ఇస్తూ ఉంటే మొక్క అనేది హెల్దీగా పెరుగుతూ ఉంటుంది. సో పెరిగాక కాయలు వచ్చాక నేను తప్పకుండా మీకు చూపిస్తాను, రావాలి అనుకుంటున్నాను. ప్రాసెస్ అయితే నేను కరెక్టే చేస్తున్నాను, సో ఖచ్చితంగా వస్తుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వగలరు, యూజ్ఫుల్ అనిపిస్తే. చూడండి, ఇలా కట్టే సహాయంతో దొండపాదు పైకెక్కడం జరుగుతుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో, దొండపాదు రీపాటింగ్. మరో చక్కటి వీడియోలో కలుద్దాం. Thank you.